And welcome to Godavari Ammayi muchatlu. ఈరోజు ముచ్చట ఏంటంటే గోదావరిలో దొరుకుతాయి కదండి మేదరే పరుగులని, అవైతే వండుకుంటున్నాం అనమాట. మా వదినైతే పూర్వకాలంలో వండుకునేవారు కదండి కలగలుపు కూర అని, సేమ్ ఆ టైపే వండుతున్నారనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, బెండకాయలు, చేపలు ఉప్పు కారం కలిపేసి పొయ్యి మీద పెట్టేసి కొంచెం వాటర్ పోసి తర్వాత కొంచెం చింతపండు గుజ్జు వేసి చేస్తారు. మా అబ్బాయి చూసారా గాయస్, స్మెల్ చూస్తున్నాడు అనమాట. ఇప్పుడైతే కొంచెం ఉడికిన తర్వాత చింతపండు గుజ్జు వేస్తారు. ఒక్కసారి చింతపండు గుజ్జు వేసిన తర్వాత గట్టి అయితే పెట్టకండి గాయస్, లేకపోతే ముక్క ఇడిపోతుంది అనమాట. చాలా అవి ఈజీగా ఉడికిపోతాయి అనమాట చేప ముక్కలు. ఇంకా మా వదిన చూపిస్తున్నట్టు అట్లాగే తిప్పాలన్నమాట. మీరు ఎప్పుడైనా ఇలా వండుకున్నారా కలగలుపు కూర? నేనైతే చాలాసార్లు తిన్నా, చాలా టేస్ట్గా ఉంటుంది. మా వదిన చేపల కర్రీ బాగా చేస్తారనమాట. ఒకసారి మీరు కూడా ఈ టైప్ ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. ఇంక లాస్ట్లో అయితే కొత్తిమీర వేసి దింపేయడం అనమాట. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.